హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియో వచ్చేసి మంచి సైడ్ జాయింట్స్ బ్లౌజ్ అయితే మీకు చూపిస్తాను చూడండి. చాలామంది బ్లౌజెస్ స్టిచ్ చేస్తారు, కానీ సైడ్ వైపున హెచ్చు తగ్గులుగా వస్తుందని చెప్పేసి సరిగ్గా స్టిచ్ చేయరనమాట. నడుం దగ్గర ఎక్కువ తక్కువ రావడం, చంక కింద ఎక్కువ తక్కువ రావడం అలా వస్తుంది కదా. అలా రాకుండా నీట్గా ఇలా స్టిచ్ చేసుకోవాలనేది వాళ్ళ వీడియో. వీడియోకైతే ఫస్ట్ అయితే లైక్ ఇచ్చేసేయండి, అలాగే హైప్ ఇచ్చేసేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ నాకు చాలా అవసరం అనమాట, బూస్టింగ్గా ఉంటుంది మీరు కొంచెం సపోర్ట్ చేస్తే. ఫస్ట్ చూడండి, మనం మొత్తం బ్లౌజ్ అంతా స్టిచ్ చేసిన తర్వాత బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ రెండు నీట్గా ఇలా సెట్ చేసేసుకోండి. షోల్డర్ దగ్గర కరెక్ట్గా పట్టేసుకొని ఈ విధంగా సెట్ చేసుకొని సైడ్ వైపున చూస్తున్నారు కదా, ఇప్పుడు ఇక్కడ నేను పెట్టి చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ ఏమైనా ఎక్స్ట్రా ఉందా ఫ్రంట్ కానీ బ్యాక్ కానీ, ఇలా కింద నడుము దగ్గర సమానంగా పెట్టేసుకొని మన వేలు పెట్టేసి ఇలా నీట్గా సెట్ చేసుకొని ఇక్కడ ఏమాత్రం ఎక్స్ట్రాగా ఏది ఉన్నా కూడా కట్ చేసేయండి. ఈ కొంచెం కొంచెం ఎక్స్ట్రాల వల్ల కూడా ఎక్కువైపోతుంది అనమాట. ఈ విధంగా చూసిన తర్వాత ఇప్పుడు వచ్చేసి షోల్డర్స్ కరెక్ట్గా ఉన్నాయా లేదా చూసేసుకోండి. ఏమైనా కొంచెం హెచ్చుగు తగ్గులు ఉంటే నీట్గా కట్ చేసేయండి. రెండు వైపులా అలాగే చెక్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్స్ అండి. ఈ హ్యాండ్స్కి వచ్చేసి కూడా మనం చంక దగ్గర జాయింట్ ముక్కలు వేస్తూ ఉంటాం కదా, వేసిన తర్వాత నీట్గా ఇలా టూ హ్యాండ్స్ కింది వైపున, ఇప్పుడు నేను బార్డర్ దగ్గర పట్టుకున్నాను కదా, అక్కడ నీట్గా సమానంగా సెట్ చేయండి. సెట్ చేసిన తర్వాత షోల్డర్ కూడా కరెక్ట్గా ఉండాలి. అంటే షోల్డర్ దగ్గర మనం టక్స్ ఇస్తాం కదా హ్యాండ్కి, అక్కడ సమానంగా పెట్టేసుకొని సైడ్ వైపున కూడా సమానంగా పెట్టేసుకొని చూడండి, ఈ కింద ముక్క ఎంత ఎక్కువ తక్కువగా ఉందో ఈ ముక్క అనేది తీసేయాలన్నమాట. ఇలాంటివి ప్రతివి చిన్న చిన్నవి చూసుకొని కుట్టడం వల్ల బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుందన్నమాట. చూడండి, ఇక్కడ నాకు ఎంత ముక్క ఒక పావు ఇంచు ముక్క అంత అటు ఇటుగా ఉంటే తీసేసాను. ఇంకొక హ్యాండ్కి కూడా సేమ్ అలానే తీసేయాలన్నమాట. ఈ విధంగా చూపిస్తాను మీకు చూడండి. ఇలా నీట్గా పెట్టేసుకొని ఏ పక్క అయితే ఎక్స్ట్రాగా ఉందో ఆ పక్క నీట్గా తీసేయాలి. చూడండి, ఈ విధంగా తీసిన తర్వాత ఇప్పుడు ఈ హ్యాండ్స్ తీసుకెళ్ళి మనం జాయింట్ వేసేసుకోవాలన్నమాట. అప్పుడు కరెక్ట్గా వస్తుంది, ఇంకా ఎలాంటి ఎక్కువ తక్కువ రావడాలు అలా ఉండదన్నమాట. చూడండి, ఇప్పుడు నేనైతే జాయింట్ చేస్తున్నాను. హ్యాండ్స్ ఎప్పుడు జాయింట్ చేసినా కూడా మనం ఎక్కడి నుంచి షోల్డర్ దగ్గర నుంచి జాయింట్ చేయాలి. చూడండి, షోల్డర్ దగ్గర మనం టక్స్ ఇచ్చి కుట్టాం కదా, బ్లౌజ్ హ్యాండ్కి మిడిల్లో టక్స్ ఇస్తాం కదా, ఆ టక్స్ అనేది షోల్డర్ కుట్టుంటుంది కదా, దానిపైన పెట్టేసుకొని ఫ్రంట్ పార్ట్ కర్వ్ తీస్తారు కదా, అది ఫ్రంట్ సైడ్ వచ్చేటట్టుగా స్టిచ్ వేసుకుంటూ రావాలన్నమాట. చూడండి, ఈ విధంగా షోల్డర్ దగ్గర కరెక్ట్ షోల్డర్ దగ్గర టక్స్ ఇచ్చాం కదా, అక్కడికి పెట్టేసుకొని పాదం మందం ఖర్చుతో జాయింట్ వేసుకుంటూ రావాలి మొత్తం కూడా నీట్గా.
ఇలా ఎక్కడ కానీ హ్యాండ్ లాగట్లేదు, ఫ్రంట్ పార్ట్ లాగట్లేదు చూడండి. లాగామనుకోండి ఖచ్చితంగా హ్యాండ్స్లో ముడతలు వచ్చేస్తాయి అన్నమాట. అందుకని ఎక్కడ లాగకుండా నీట్గా కుట్టు వేసుకుంటూ రావాలి. ఇప్పుడు ఒక సైడ్ వేసేసాం కదా, నెక్స్ట్ వచ్చేసి ఇంకొక సైడ్ ఇంకొక సైడ్ కూడా షోల్డర్ దగ్గర నుంచి స్టార్ట్ చేయాలి. ఈ విధంగా స్టార్ట్ చేసేసి పాదం మందం ఖర్చుతో స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఇలా ఇలా వేయడం వల్ల హ్యాండ్ కొన్నిసార్లు తిరిగిపోయినట్టుగా ఉంటుందండి కొంతమంది వేసుకున్నప్పుడు, అలా కాకుండా నీట్గా ఉంటుందన్నమాట. ఈ విధంగా పాదం మందం ఖర్చుతో చివరి వరకు కుట్టు వేసుకుంటూ రావాలి. చూసారు కదా, ఇప్పుడు ఇలాగే తిప్పేసి చూడండి, హ్యాండ్ని ఇలా తిప్పేసి ఇంకో కుట్టు వేస్తూ ఉంటారు చాలామంది. అలా వేయకండి. ఎందుకు చెప్తున్నానంటే ఇలా బ్లౌజ్ తీసేసుకొని హ్యాండ్ తీసేసుకొని ఇలా నీట్గా మిడిల్కి షోల్డర్ దగ్గర పట్టేసుకొని సైడ్ వైపున మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోవాలన్నమాట. బ్యాక్ ఫ్రంట్ ఇలా నీట్గా పట్టేసుకొని కరెక్ట్గా ఉన్నాయా లేదా, ఏదైనా హెచ్చు తగ్గులుగా ఉందా అని చెక్ చేసుకొని ఇప్పుడు డబల్ స్టిచ్ వేయాలి. ఇలాగ లాగినట్టుగా పెట్టేసి చూసేసుకోండి. నాకు ఎటు ఈ పక్క కానీ ఆ పక్క కానీ ఎటువైపున హెచ్చు తగ్గులు రాలేదనమాట. ఎందుకు రాలేదంటే నేను ముందే అన్నీ చెక్ చేశాను కాబట్టి రాలేదు. ఏమైనా ఎక్కువ తక్కువలు వస్తే ఎటువైపు వచ్చిందో అటువైపు కొంచెం ఇప్పుడు చంక దగ్గర కుట్టు వేస్తాం కదా హ్యాండ్కి జాయింట్ కుట్టు, అక్కడ కొంచెం లోపలికి పట్టేసుకొని కుట్టు వేయడం వల్ల హెచ్చు తగ్గులు అనేది రాకుండా ఉంటుందన్నమాట. చూడండి, నాకు ఎలాంటి హెచ్చు తగ్గులు లేదు కాబట్టి నేను అదే స్టిచ్ ఇందాక వేసిన స్టిచ్ పక్కనే ఇంకొక స్టిచ్ వేస్తున్నాను అనమాట. ఇలా ఇప్పుడు వచ్చేసి ఈ హ్యాండ్ అయితే ఈ విధంగా జాయింట్ వేసేసాం కదా. సైడ్ కుట్లు వచ్చేసి రెండు రకాలుగా వేసుకోవచ్చండి. నేను ఆల్రెడీ వేరే మెథడ్ చాలా వీడియోలలో చూపించాను. ఇప్పుడు మీకు చూపించే మెథడ్ ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఈ హ్యాండ్ వేసేసాం కదా, దీన్ని పక్కన పెట్టేసుకొని ఇంకొక హ్యాండ్ జాయింటింగ్ కూడా చేసేయాలన్నమాట. సేమ్ అలానే చూడండి, ఇంకొక హ్యాండ్ జాయింటింగ్ చేసిన తర్వాత సైడ్ కుట్లు ఎలా వేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తాయి అనేది అయితే చూపిస్తాను మీకు. ఇప్పుడు ఇంకొక సైడ్ హ్యాండ్ కూడా ఇలా షోల్డర్ దగ్గర నుంచి స్టార్ట్ చేయాలన్నమాట. ఇప్పుడు చూడండి, ఫ్రంట్ పార్ట్ అనేది ఎటు ఉంది, అటువైపు ఉంది. చూస్తున్నారు కదా, నేను మార్కింగ్ పెట్టాను చూడండి, అటువైపు ఉంది. నేను బ్లౌజ్ హ్యాండ్ కూడా నాకు ముందు భాగానికి వచ్చింది కాబట్టి ఇంకా హ్యాండ్ అయితే జాయింట్ వేసేస్తున్నాను. షోల్డర్ దగ్గర నుంచి స్టార్ట్ చేయాలి. సేమ్ పాదం మందం ఖర్చు, ఇందాక హ్యాండ్ వేసినప్పుడు ఎంత ఖర్చు పట్టారో అది గుర్తించుకొని ఈ హ్యాండ్ కూడా అంతే ఖర్చు పట్టాలి. ఎందుకంటే మనం బ్లౌజ్ హ్యాండ్ సేమ్ ఒకే సైజ్ కట్ చేస్తాం కదా, సేమ్ ఖర్చు అనేది మెయింటైన్ చేయాలి. ఇక్కడ ఖర్చు ఎక్కువగా పట్టేసి ఆ హ్యాండ్ ఖర్చు ఖర్చు అనేది తక్కువగా పట్టేశారనుకోండి, ఎక్కువ తక్కువలు అయిపోతాయి అన్నమాట. సేమ్ ఫ్రంట్ సైడ్ జాయింట్ వేసేసిన తర్వాత బ్యాక్ సైడ్ కూడా షోల్డర్ దగ్గర నుంచి హ్యాండ్ జాయింటింగ్ అయితే వేసేస్తున్నాను చూడండి నీట్గా. ఇలా పాదం మందం ఖర్చు మెయింటైన్ చేస్తూ కుట్టు వేసుకుంటూ రావాలి.
ఇలా మొత్తం కూడా స్టిచ్ వేసేసి ఇప్పుడు అనేది హ్యాండ్ అయితే జాయింట్ చేసేసుకోండి. చూడండి, ఇటు తిప్పేసి ఇంకొక కుట్టు వేస్తారు కదా, అలా వేయకండి. ఇలా హ్యాండ్ అనేది ఓపెన్ చేసేసుకొని చూడండి, ఇలా నీట్గా సైడ్ వైపున బ్యాక్ ఫ్రంట్ రెండు నీట్గా పట్టేసుకొని ఏమైనా ఎక్కువ తక్కువలు ఉన్నాయా అనేది చెక్ చేసుకోండి. నాకు ఇటు పక్క వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అనేది కొంచెం కొంచెం అంటే కొంచెం అండి, ఒక పావు ఇంచ్ కూడా కాదు, అంతకు తక్కువగా లోపలికి స్టిచ్ వేయాల్సి వచ్చిందనమాట. ఎందుకంటే కొంచెం ఎక్స్ట్రాగా ఉండడం వల్ల వేసేసాను చూడండి. ఇప్పుడు నాకు ఫ్రంట్ పార్ట్ అనేది ఎక్కువ తక్కువ లేకుండా ఉంటుందన్నమాట. బ్యాక్ ఫ్రంట్ సమానంగా వచ్చేస్తాయి కుట్టు వేసినప్పుడు. ఇలా నీట్గా పాదమందం ఖర్చుతో కుట్టు వేసుకుంటూ రావాలి. చూడండి, ఇక్కడ కొంచెం ఎక్స్ట్రా క్లాత్ ఉంది, నేను తీసేస్తున్నాను ఇక్కడ ఈ విధంగా. ఇప్పుడు వచ్చేసి షోల్డర్ దగ్గర నీట్గా పట్టేసుకొని చూడండి, నేను ఒకసారి చెక్ చేసుకుంటున్నాను అనమాట. మళ్ళీ ఏమైనా ఫ్రంట్ బ్యాక్ ఎక్కువ తక్కువలు ఉన్నాయని. ఏమీ లేదండి, అంతా కరెక్ట్గా ఉందన్నమాట. ఇప్పుడు వచ్చేసి మరి సైడ్ కుట్లు ఎలా వేసుకోవాలనేది చూపిస్తాను. నేను రెండు రకాలుగా వేస్తానండి. ఈ మెథడ్ కూడా చాలా బాగుంటుంది. మీకు ఏ మెథడు లో వస్తే ఆ మెథడ్లో వేసుకోవచ్చు. నేను ఇప్పుడు ఎలా చూపిస్తున్నానంటే చూడండి, బ్యాక్ పార్ట్ ఉంటుంది కదా, బ్యాక్ పార్ట్ నీట్గా మిడిల్కి మర్చేయండి ఫస్ట్. ఈ విధంగా మర్చేసి సైజ్ బ్లౌజ్ ఉంటుంది కదా, దాన్ని కూడా మిడిల్లోకి మర్చేయాలి. చూడండి, సైజ్ బ్లౌజ్ ఉల్టా తీసేసి ఇలా మిడిల్లోకి మర్చేసుకున్న తర్వాత మనకి కుట్టు ఎక్కడికి వచ్చింది, టైట్ కుట్టు అనేది చూసి ఈ విధంగా మార్కింగ్ ఇచ్చేసేయాలి టూ టూ సైడ్స్. ఇలా ఇచ్చేసిన తర్వాత ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ ఉక్స్ సైడు ఉంటుంది కదా మనకి, ఉక్స్ సైడ్ ఉంటే ఉక్స్ సైడు, కాజా సైడ్ ఉంటే కాజా సైడు చెక్ చేసుకోవాలన్నమాట. ఇది వచ్చేసి నాకు ఉక్స్ సైడ్ ఉంది ఇక్కడ ఫ్రంట్ పార్ట్. సేమ్ సైజ్ బ్లౌజ్కున్న ఉక్స్ సైడ్ తీసేసుకొని ఉక్స్ పట్టి సైడ్ ఉన్న ప్రా ఫ్రంట్ పార్ట్ తీసేసుకొని ఈ విధంగా పెట్టేసి టైట్ కుట్టు ఎక్కడ ఉందో అక్కడికి నీట్గా మార్కింగ్ ఇచ్చేసేయాలి. ఇది ఉక్స్ సైడ్ అయిపోయింది కదా. ఇప్పుడు వచ్చేసి కాజా పట్టి సైడ్, సేమ్ సైజ్ బ్లౌజ్ కూడా కాజా పట్టి సైడ్ తీసేసుకొని ఇక్కడ పెట్టేసి ఎక్కడ వరకు కుట్టు టైట్ కుట్టు వేయాలనేది చూసుకొని మార్కింగ్ ఇచ్చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఇలా ఈ విధంగా మనం బ్యాక్కు మార్కింగ్ ఇచ్చేసాము, ఫ్రంట్కు మార్కింగ్ ఇచ్చేసాము. ఇప్పుడు సైడ్ స్టిచెస్ వేయాలన్నమాట. చూడండి, షోల్డర్ దగ్గర మళ్ళీ నీట్గా హ్యాండ్ అనేది మర్చేసుకొని ఇలా ఈ విధంగా నీట్గా సెట్ చేసేసి ఇప్పుడు సైజ్ బ్లౌజ్ యొక్క హ్యాండ్ టైట్ కుట్టు ఎక్కడికి ఉందో చెక్ చేసుకోవాలన్నమాట. నీట్గా పెట్టేసుకోవాలి ఫస్ట్. పెట్టేసుకొని ఈ బ్లౌజ్ హ్యాండ్ వచ్చేసి నాకు ఒక వన్ ఇంచ్ పెంచమన్నారండి, అందుకని నేను కొంచెం హ్యాండ్ లూజ్ అనేది సైజ్ కంటే కొంచెం టైట్గా వేస్తున్నాను అనమాట ముందు భాగంలో.
చూడండి ఇలా, ఎందుకంటే నేను హైట్ పెంచాను ఇక్కడ. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ నుంచి టైట్ కుట్టు అయితే స్టార్ట్ చేస్తున్నాను చూడండి. బ్లౌజ్ ఫిట్టింగ్ మొత్తం సైడ్ కుట్ల వైపే ఉంటుందన్నమాట. అంటే సైడ్ కుట్ల వైపు పైనే ఉంటుంది. సైడ్ కుట్లు అనేది కరెక్ట్గా ఉంటేనే బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది బాగుంటుందన్నమాట. మనం లూజ్గా వేసేసుకొని ఫిట్టింగ్ రాలేదని చెప్పేసి అంటూ ఉంటారు కొంతమంది. అలా కాదండి, ఎవరైనా బ్లౌజ్ నీట్గా బాడీ మీద కనిపించాలి, ఎక్కడ ఒక ముడత లేకుండా అనుకున్నప్పుడు బ్లౌజ్ అనేది టైట్గా వేసుకోవాలన్నమాట. అది గుర్తుంచుకోండి. లూజ్గా వేసేసుకొని ఫిట్టింగ్ బాగుండాలి, నీట్గా కనిపించాలంటే మనం ఎక్కడికక్కడ లూజ్గా వేసేసుకొని నీట్గా కనిపించాలంటే కనిపించదు. టైట్గా వేసుకుంటేనే బ్లౌజ్ అందం అనేది పెరుగుతుందన్నమాట. చూడండి, ఇంకా నేను ఇక్కడ సైడ్ కుట్లు అయితే సైజ్ బ్లౌజ్కి ఎలా ఉందో అలా నీట్గా మార్కింగ్ పెట్టేసుకుంటూ స్టిచ్ వేస్తున్నాను చూడండి ఇక్కడ ఈ విధంగా. ఇలా చంక టైట్ కుట్టు దగ్గర కూడా మార్కింగ్ ఇచ్చేసి ఇప్పుడు నడుము దగ్గర మనం మార్కింగ్ పెట్టేసుకున్నాం కదా, అది నీట్గా బ్యాక్ ఫ్రంట్ నీట్గా ఒకే దగ్గరకు వచ్చేటట్టు పట్టేసుకొని స్టిచ్ వేసుకోవడం. ఇక్కడ చంక దగ్గర స్టిచ్ వేసేటప్పుడు ఈ
ఈ ఖర్చులు అనేది పై వైపుకు ఉండేటట్టు చూసుకోండి. మనం హ్యాండ్ జాయింటింగ్ వేస్తాం కదా, ఆ ఖర్చులు అనేవి పై వైపుకు ఉండాలి, కిందకు ఉండకూడదు. చాలామంది ఒకటి కిందకి ఒకటి పైకి అలా వేస్తూ ఉంటారు, అలా వేయకండి. రెండు ఖర్చులు అనేది పై వైపుకు నీట్గా పట్టేసుకొని స్టిచ్ వేసేయండి. నడుము దగ్గర మనం ఆల్రెడీ బ్యాక్ ఫ్రంట్ మార్కింగ్ ఇచ్చాం కదా, ఆ మార్కింగ్ దగ్గర కుట్టు తీసుకొచ్చి రఫ్ ఇచ్చేసేయడమే అనమాట. ఇప్పుడు ఆల్రెడీ ఒక స్టిచ్ వేసాం కదా, దాని పక్కనే ఇంకొక స్టిచ్ వేయాలన్నమాట. ఇలా స్టిచ్ పక్కన స్టిచ్ పావించు తేడాతో మనం మూడు కుట్లు అయితే వేయాల్సి ఉంటుంది అనమాట. మూడు స్టిచ్చెస్ అయితే వేయాల్సి ఉంటుంది. అంతకు ఎక్కువగా వేసినా వేస్టేనండి, మూడు సరిపోతాయి అనమాట. ఒకవేళ టైట్ అయినా ఒకటి విప్ప తీసుకుంటారు, ఇంకా రెండు ఉంటాయన్నమాట. అలా ఇంకొక సైడ్ అయితే ఒక పక్క అయితే మొత్తం జాయింటింగ్ అయిపోయింది కదా, ఎక్స్ట్రా క్లాత్ అంతా నీట్గా కట్ చేసేస్తున్నాను చూడండి ఇక్కడ. సేమ్ ఇదే విధంగా ఇంకొక పక్క కూడా టైట్ కుట్లు అనేది వేసేసుకోవాలన్నమాట. చూడండి, ఆల్రెడీ ఒక సైడ్ మనం మార్కింగ్ పెట్టేసాం, కుట్టు వేసేసాం కదా, ఇంకొక సైడ్ కూడా అలాగే వేయాలి. ఇక్కడ చూడండి మీకు ప్లస్ గుర్తు ఎలా వచ్చింది, నడుము దగ్గర హెచ్చు తగ్గులు లేకుండా ఎలా వచ్చింది అనేది అయితే ఇక్కడ చూపిస్తున్నాను మీకు. ఇలా నీట్గా వచ్చేసింది చూసారు కదా. మనం ప్రతిదీ కుట్టేటప్పుడు చెక్ చేసుకుంటే కూడా బ్లౌజ్ అనేది నీట్గా వస్తుందండి. కటింగ్ చేస్తారు చాలామంది, స్టిచ్చింగ్ చేస్తారు, కానీ ఎక్కడ మిస్టేక్ పోకుండా చేయడం అంత తొందరగా రాదనమాట. కాబట్టి ప్రతిదీ చెక్ చేసుకొని చేసుకోవడం వల్ల మీకు పని అనేది నీట్గా వస్తుంది, వర్క్ పెరుగుతుందన్నమాట. చూడండి ఇంకొక హ్యాండ్కి టైట్ కుట్లు ఎలా వేస్తున్నానో చూసేయండి. సేమ్ ఇందాక వేసినట్టుగానే టైట్ కుట్లు అనేది వేస్తున్నాను అనమాట.
ఈ టైట్ కుట్లు సరిగ్గా వేయకపోతే బ్లౌజ్ ఫిట్టింగే పోతుందన్నమాట. సరిగ్గా వేశారనుకోండి నీట్గా బ్లౌజ్ ఫిట్టింగ్ బాగుంటుంది. అందరూ బ్లౌజులు కుడతారు కానీ ఇలాంటివి పాటించరనమాట కొంతమంది. ప్రతి చిన్న చిన్నవి పాటిస్తూ బ్లౌజ్ స్టిచ్ చేస్తే బ్లౌజ్ అనేది ఏమీ పాడవదండి. దీనికి పెద్ద సీనియారిటీ కూడా ఏమీ అవసరం లేదు. కాకపోతే ఎక్కడ ఎలా సెట్ చేసుకోవాలనేది మనకు తెలియాలన్నమాట. ఇప్పుడు చూసారు కదా, అందరు ప్లస్ గుర్తు రావాలి, ప్లస్ గుర్తు రావాలి చంక కింద అంటే ఎలా వస్తుంది. ఇప్పుడు నేను చూపించిన వీడియోలో చూపించిన ప్రతి ఒక్కటి చెక్ చేసుకొని స్టిచ్ చేశారనుకోండి, ఖచ్చితంగా ప్లస్ గుర్తు అనేది మీరు వంద బ్లౌజులు కుట్టినా ఖచ్చితంగా వచ్చేస్తుంది అనమాట. కాబట్టి హ్యాండ్స్ జాయింట్ వేసేటప్పుడు సైడ్ వైపున క్లాతులు, హ్యాండ్స్ క్లాతులు ఏమైనా ఎక్కువ తక్కువలు ఉన్నాయా ఇవన్నీ చూసుకొని మనం ఇలా హ్యాండ్స్ వేసామంటే బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది బాగుంటుందన్నమాట. చూడండి, ఇంకొక పక్క కూడా నేను కుట్లు అయితే వేసేస్తున్నాను. ఒకదాని పక్కన ఒకటి మూడు స్టిచెస్ అయితే వేస్తున్నాను చూడండి. ఈ విధంగా నీట్గా స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఎక్స్ట్రాగా ఉన్న దారాలు కట్ చేసి సైడ్ వైపున క్లాత్ అంతా నీట్గా కట్ చేసేయాలి. ఇలా ఎక్స్ట్రా దారాలు అనేది ఉంచొద్దండి బ్లౌజ్కి, చూడడానికి నీట్గా ఉండదన్నమాట. ఇప్పుడు చూడండి, ఇక్కడ ఎక్స్ట్రాలన్నీ తీసేసిన తర్వాత ఈ బ్లౌజ్ ఉల్టా తీసేసి చంక కింద టైట్ కుట్లు అయితే మీకు చూపిస్తాను చూడండి ఎంత నీట్గా వచ్చాయో చూస్తున్నారు కదా, ప్లస్ గుర్తు వచ్చేసింది. ఈ విధంగా రావాలన్నమాట. మనం సైడ్ జాయింట్లు వేసినప్పుడు, హ్యాండ్ జాయింట్లు వేసినప్పుడు ఈ విధంగా వస్తే బ్లౌజ్ అనేది ఇంకా నీట్గా కనిపిస్తుంది. చూడండి, ఇలా వచ్చేసింది కదా. ఇది లైటింగ్ తక్కువ ఉండడం వల్ల మళ్ళీ మళ్ళీ అక్కడ చూపించాల్సి వచ్చింది. ప్లస్ గుర్తు అనేది ఇక్కడ పర్ఫెక్ట్గా వచ్చేసిందండి ఈ సైజ్కి. చూసారు కదా, ఇలా రావాలంటే ప్రతిదీ చెక్ చేసుకోవాలన్నమాట. చెక్ చేసుకొని స్టిచ్ చేస్తేనే మనకు వర్క్ పెరుగుతుంది. వర్క్ అనేది నీట్గా చేసి ఇవ్వాలి. చూసారు కదా ఎంత బాగా ప్లస్ గుర్తు వచ్చిందో. ఈ విధంగా రావాలన్నమాట సైడ్ జాయింట్ వేసినప్పుడు, ముఖ్యంగా బ్లౌజ్కి. చూడండి, ఈ విధంగా ఇలా నీట్గా వచ్చేసేయాలి. ఈ వీడియో మీకు ఎంతో కొంత నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనేమైనా కొంచెం వాయిస్ ఇచ్చేటప్పుడు అటు ఇటుగా చెప్పినా అడ్జస్ట్ అవుతారని అనుకుంటున్నాను. ఎందుకంటే ఏకదాటిగా ఒకేసారి ten minutes fifteen minutes voice ఇవ్వాలి అంటే కొంచెం కష్టం కదా. అందుకని చెప్పేసి చివరిలో ఏమైనా నేను కొంచెం మిస్టేక్స్ మాట్లాడుంటే మాత్రం మీరు అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఇవాళ వీడియో వచ్చేసి అయితే ఇంతే అనమాట. సైడ్ జాయింట్లు వేయడం ఏంటనేది మీరు ఫుల్ ఫుల్గా చూసిన వాళ్ళు నాకు కామెంట్ చేయండి. నచ్చితే మాత్రం లైక్ చేయండి. అలాగే హైప్ అనే ఆప్షన్ ఉంది కదా, పాయింట్స్ కూడా ఇస్తారనుకుంటున్నాను. లైక్ చేయండి, సపోర్ట్ చేయండి.